రైతు ఉద్యమాలలో చురుగ్గా పాల్గొని భూస్వామ్య వ్యతిరేకాల పోరాటాల పట్ల ఆకర్షితుడై పంతొమ్మిది వందల తొంభైలో పీపుల్స్ వార్ గ్రూపును పీడబ్ల్యూజీ నేత కడా రాములు అలియాస్ రవి నేతృత్వంలో అడవిలో బాటపట్టారు. కేంద్ర కమిటీ సభ్యుడిగా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ సరిహద్దులలో ఇన్ఛార్జిగా, కేంద్ర కమిటీ మిలిటరీగా ఇన్ఛార్జి మావోయిస్టు పార్టీలో అంచెలంచెలుగా ఎదిగారు.
అని చెప్పని వాళ్ళు చెప్పిళ్ళు. మా తండ్రి గారి డెడ్ బాడీ నేను ఐడెంటిఫై చేయలేను, లేదా తన రూపం కూడా నాకు పెద్ద తెలియదు కాబట్టి మా అక్కను, మా పెద్ద అక్కను, మా మేనమామను తీసుకొని వెళ్ళడం జరిగింది. మా తండ్రి గారి ఫోటోలు వాళ్ళు ఐడెంటిఫై చేసి తండ్రి మా నాన్ననే అని చెప్పని వాళ్ళు నిర్ధారించడంతో మా కుటుంబ సభ్యులం వెళ్ళి దంతెవాడలో మా తండ్రి గారి శవానికి పంచనామా చేసి తీసుకురావడం జరిగింది.
అప్పుడు ఎలా ఉంది డెడ్ బాడీ అంటే ఎలా మీరు చూడడానికి ఎలా ఉంది?
చాలా భౌతిక కాయం మాత్రం తూట్లతోటి ఛిద్రమై ఉన్నదండి. తన ఎడమ కన్ను పూర్తిగా పోయి పూర్తిగా బుల్లెట్ గాయాలతోటి, ఛాతీలో బుల్లెట్ గాయాలతో సుమారు ఐదారు బుల్లెట్ బుల్లెట్ గాయాలతోటి మా తండ్రి మొత్తం రక్త ముద్ద లెక్క ఉన్నాడండి. అది చూసిన వెంటనే మా అక్క కావచ్చు, లేకుంటే మేము కావచ్చు, స్పృహ తప్పి పడిపోయినాం. అట్లా మా తండ్రి గారిని చూస్తాం అనుకుని ఎప్పుడు అనుకోలేదు.
ఏమన్నారు ఇక్కడ పోయిన తర్వాత పోలీసు వాళ్ళు ఏమన్నా మీకు చెప్పారా? ఇంట్రెస్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా చెప్పారా? ఎలా వచ్చారు, ఎలా పంపించారు?
లేదండి, మేము అంటే మాకు ఇక్కడ మా స్థానిక గుర్తింపు కార్డులు తీసుకొని వెళ్ళామండి. అక్కడ మా సంతకాలు, మా పూర్తి వివరాలు తీసుకొని మా అక్కగారిని అక్కడ జామీన్గా పెట్టి మా తండ్రి గారిని పంచనామా, మా తండ్రి గారి భౌ భౌతిక కాయాన్ని మాకు అందజేశారు.
ఎంతమంది మీరు కుటుంబం?
నాకు ముగ్గురు అక్కలు, నేను ఒక్కడిని.
అందరు వెల్ సెటిల్?
అందరూ వాళ్ళు అందరూ ఉన్నత విద్యావంతులే, అందరు చదువుకున్నారు. వాళ్ళందరూ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ జీవితాలలో స్థిరపడ్డారు.
మాట్లాడండి ఒక్క నిమిషం. మీరు చెప్పండి చెప్పండి. ఆహా, ఎప్పుడు వచ్చింది, మీకు ఎట్లా తెలిసింది అది?
మాకు నిన్న సుమారు తొమ్మిది గంటల ప్రాంతంలో కమిషనరేట్ కార్యాలయం నుండి నాకు ఫోన్ రావడం జరిగింది.
ఎప్పుడు పోయింది, ఎప్పుడు పోయింది? ఒక్క నిమిషం. చెప్పండి.
ఇట్లా మీ తండ్రి గారు ఛత్తీస్గఢ్ అడవుల్లో దంతెవాడ జిల్లాలో చనిపోయినట్టు మాకు సమాచారం అందింది. అంటే నాకు మా తండ్రి గారు తెలియదు కాబట్టి మా పెద్దక్కను తీసుకొని వెళ్ళడం జరిగింది. మా పెద్దక్కను మా మేనమామను తీసుకొని వెళ్ళడం జరిగింది. మా తండ్రి గారి ఫోటో వాళ్ళు ఐడెంటిఫై చేసి మా తండ్రి అని చెప్పని వాళ్ళు గుర్తింపు తెచ్చుకుంటే ఇక్కడ స్థానిక కమిషనర్ గారు అక్కడ దంతెవాడ ఎస్పీ గారితో మాట్లాడి ఎవరైతే ఆ బాడీ ఏదైతే ఉందో తెలంగాణకు చెందినటువంటి వారని చెప్పని మా ఆధార్ కార్డులతో మేము అక్కడి ఎస్పీ కార్యాలయం దంతెవాడకు వెళ్తే అక్కడ మా అక్కగారితో మా మామగారితో శవ పంచనామా చేసి మా డాడీ గారి మృతదేహాన్ని మాకు అందించారు.